హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
జిల్లా దర్శి ఎంపీడీఓ ఆఫీసులో జరుగుతున్న సర్వసభ్య సమావేశానికి హాజరయ్యారు. పలు శాఖలకు సంబంధించిన అధికారులు సమావేశానికి హాజరు కాకపోవడంతో ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం అధికారులతో మాట్లాడుతూ తుఫాన్ కారణంగా దెబ్బతిన్న రైతులను వెంటనే ఆదుకోవాలని, పంట నష్టం సంభవించిన డేటాను వెంటనే సేకరించి కలెక్టర్కు అందజేయాలని సూచించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షల వరకు పెంచాలని, ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి ఇలాంటి సాహసం చేయలేదని ఆమె తెలిపారు.
చాలా సంతోషంగా ఉంది.
జిల్లా
అదేవిధంగా ముఖ్యంగా నేను జడ్పీటీసీ సభ్యురాలుగా ప్రాతినిధ్యం వహిస్తున్న దర్శి మండలంలో ఈ నెల మొదటి వారంలో సంభవించిన తీవ్ర తుఫాను కారణంగా భారీ వర్షాల వలన దర్శి మండలం అనేక గ్రామంలో మిరప కానీ, పొగాకు కానీ, పత్తి కానీ, కంది కానీ, వరి పంటలకు కానీ తీవ్ర నష్టం జరిగినట్లు నా దృష్టికి వచ్చింది. అదేవిధంగా నా దృష్టికి వచ్చిన రోజే నేను కలెక్టర్ గారికి అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ విషయమై జిల్లా కలెక్టర్ గారికి కలిసి వీలైనంత త్వరగా పంట నష్టాన్ని అంచనా వేసి రైతులకు త్వరగా నష్టపరిహారం అందించేటట్లు చూడాలని వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి మండల వ్యవసాయ శాఖ అధికారులు కానీ, జిల్లా స్థాయి వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఏ ఏ పంటలకు ఎంత విస్తీర్ణంలో నష్టం జరిగింది, వాటికి పరిహారం ఎలా లెక్కిస్తుంది.